Hello Dhatri creations. మనం పచ్చి జీడిపప్పు మాకు శ్రీకాకుళం జిల్లా దుక్కు బాగా దొరుకుతుందండి. ఎప్పుడు రోజు వస్తుంది పచ్చి జీడిపప్పు. ఈ వేసవికాలం వచ్చిందంటే మామిడి పళ్ళు ఒక పక్క అయితే జీడిపప్పు పచ్చి జీడిపప్పు ఒక పక్క రోజు తిరుగుతూనే ఉంటారు. మామిడి పళ్ళు అని ఒకలు, జీడిపప్పు పచ్చి జీడిపప్పు అని ఒకరు. మన ఇష్టమే, మన దగ్గర డబ్బులు ఉండాలి కానీ పచ్చి జీడిపప్పు ఈ వేసవికాలం అన్నాలు వస్తుందండి. ఇవి లీటర్ల లెక్క అమ్ముతారండి. లీటరు తీసుకుంటే మనకి ఫ్యామిలీకి సరిపోద్ది అనమాట. మనము చక్కగా అది కొనేసిన తర్వాత వెంటనే నానపెట్టుకోవాలండి. వండుకుంటామంటేనే నానపెట్టేసుకోవాలి, లేకపోతే ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. మరుసటి రోజు చేసుకుంటామంటే ఫ్రిడ్జ్లో ఉంచాలి కంపల్సరిగా, లేకపోతే మాత్రం అది బంక్ అయి వచ్చేస్తుంది అనమాట. చక్కగా ఇది నానపెట్టేసుకొని మనము రెండు మూడు గంటలు నానపెట్టాలి, లేకపోతే ఆ తొక్క రాదండి. వేడి నీటిలో గట్టా వేయకూడదు, చల్లటి నీటిలో వేసి చక్కగా అది నానపెడితే ఒక మూడు గంటలు నాలుగు గంటలు నానబెడితే ఆ తొక్క అనేది మనకి ఒలిచిన వెంటనే వస్తుంది అనమాట. మనం అలా కూర్చొని ఒలిస్తే ఒక గంట అయినా పడుతుందండి. అలాగ ఒలిస్తే అలా ఒలిసి వాళ్ళు అవన్నీ తొక్క నీట్గా ఒలిసేసి ఇసుక అనేది కిందకి వచ్చేస్తుంది. మళ్ళీ నీటిలోనే వెయ్యాలి. పొడిగా వేసామంటే అది కలర్ మారిపోతాయి అన్నమాట. నీటిలోనే వేసి మళ్ళీ అలాగ ఉంచితే మనకి ఆ కలర్గా చక్కగా తెల్లగా వచ్చేస్తాయి. చక్కగా ఒలుసుకుంటే అదంతా చక్కగా ఒలిసి మనం ఓ పక్కన పెట్టు. ఆ నీరు మాత్రం కింద పడితే మాత్రం ఒక అదొక కలర్ లాగా మారిపోద్దండి. మన టైల్స్ అనేవి నల్లగా అయిపోతాయి అన్నమాట. చూసుకొని జాగ్రత్తగా ఆ డస్ట్ అనేది ఒక డస్ట్బిన్లోనే వేసుకోవాలి. మనం ఇది మళ్ళీ ఒకసారి వాటర్ వేసుకొని కడుక్కోవాలండి. చూడండి అవి ఎంత చక్కగా వచ్చాయో. ముద్దరపప్పు అండి ఇది. మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక రెండు స్పూన్లు వేరుశెనగ గుళ్ళు, తర్వాత జీలకర్ర, ధనియాలు, అల్లము, తెల్లుల్లి, టమాటా పళ్ళు, మూడు టమాటా పళ్ళు అయితే సరిపోతాయండి. వేసుకొని చక్కగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకొని ఆ ముద్ద అనేది ఒక సైడ్ ఉంచుకోవాలండి. ఈ లోపల మన ఈ జీడిపప్పు కూరలోన పన్నీర్ వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. నేను పన్నీరు ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. ఈ తయారు చేసుకున్న పన్నీరు చూడండి పీసులు ఎలాగొచ్చాయో చక్కగా అందంగా వచ్చాయండి. అవి మనం ఒక కళాయిలో ఆయిల్ పెట్టుకొని అవి వేసుకోవాలండి. చక్కగా వేసుకొని ఎర్రగా బ్రౌన్ కలర్లోకి వచ్చినంత వరకు వేగించుకోవాలి. మరి వేగించుకున్నామంటే డ్రై అయిపోతాయి, మెత్తగా మనకు కలర్ తెలిసిపోద్దులండి. అలా వేయించుకొని ఒక పక్కకు ఉంచుకోవాలి. అదే కళాయిలోన మనం పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ వేసుకొని చక్కగా వేగించుకోవాలి. వేగించుకున్న తర్వాత దాంట్లోన కరివేపాకు, పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా కొద్దిగా దాంట్లో వేసాంలేండి. గరం మసాలా దినుసులు వేసి మిక్సీ చేసాము. చేసినా మరి కొంచెం వేసుకుంటే కొద్దిగా మనకి ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట.
చక్కగా నూనెలోన ఈ మసాలా మొత్తం వేగాలండి. వేగి ఆయిల్ మొత్తం పైకి వచ్చినంత వరకు వేగించుకోవాలి. వేగించుకున్న తర్వాత మనము ఈ జీడిపప్పు అనేది దాంట్లో వేసుకోవాలండి. వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. మనము ఇది అర లీటర్ పప్పుకి ఆ పప్పు వచ్చిందండి. ఒక కప్పుడు పప్పు అనమాట వచ్చింది. అంతా వలిసేసి ఇచ్చేసి క్లియర్ చేస్తే ఆ పప్పు అనేది చక్కగా అదంతా కలపాలండి. మసాలా అంతా వేగింద వేగింది కదండి. ఆ వేగినప్పుడు ఇది కూడాను వేగాలి. గబుక్కు నీళ్ళు గట్ట వేయకూడదు. చక్కగా వేగేసి మళ్ళీ ఆయిల్ పైకి తేలినంత వరకు వేగించుకోవాలి. వేగించుకుంటేనే మసాలా అనేది జీడిపప్పుకి చక్కగా పడుతుంది అనమాట. చూడండి, పైకి తేలింది ఆయిల్. అప్పుడు ఒక గ్లాసుడు నీళ్ళు వేసుకోవాలి. ఎందుకంటే గ్లాసుడు పన్నీరు ఉంది కాబట్టి గ్లాసుడు వేసాను, లేకపోతే అర గ్లాసే వేసుకుంటాను. మనము గ్లాసు నీళ్ళు వేసిన తర్వాత ఒక మరుగు వచ్చిన తర్వాత ఈ పన్నీర్ అనేది మనము వేసుకోవాలండి సిమ్లోన. అలాగే ఈ కూర అనేది ఉడికితే సూపర్గా ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.